Anantapuram జిల్లా బుక్కరాయ సముద్రం మండలం కొర్రపాడు గురుకుల పాఠశాల నందు Andhra Pradesh state skill development corporation సీదప్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mla bandaru sravani హాజరు కావడం జరిగింది. కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా A D C C bank chairman Muntimadugu Kesavareddy, T D P రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కాటప్పగారి రామలింగారెడ్డి, జిల్లా పార్లమెంటరీ అధికార ప్రతినిధి పర్వతనేని శ్రీధర్ బాబు, జిల్లా టీడీపీ సీనియర్ నాయకులు పసుపుల శ్రీరామ్ రెడ్డి, ఆలం వెంకట నరసానాయుడు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి ఇంకా వేరే కూడా ట్రై చేయండి, కొంచెం బెటర్గా ఏమన్నా వస్తే కూడా you can choose. Okay, very good, congratulations. ముందు ఎక్కడైనా వెళ్ళావమ్మా? ఇంటర్వ్యూస్ ఎక్కడ వెళ్ళలేదా? ఫస్ట్ టైమా? Okay okay, good good, happy. Okay, ఏమైనా స్కిల్స్ తీసుకోవచ్చు. ఓకే, పైన డాక్టర్ రెడ్డి సార్ ఉంటారు, మీరు వెళ్ళి చూసి మాట్లాడండి. Okay, all the best, very happy.
బీపప్పురు
Narpal అన్న, వెరీ గుడ్ అన్న. బీపప్పూర్ అంటన్నా, మన అమ్మాయి కూడా ఇక్కడ కూడా బీపప్పూరే. Very good,
కొంచెం వెనక్కి రా తల్లి. ఓకే, బీపప్పురేనా నీది కాదమ్మా?
వెరీ గుడ్ మా. నర్సింగ్ బాగా చేయాలి, ట్రావెల్ చేయాలి, అక్కడ ఉండి చేసుకోవాలి హైదరాబాద్ లో.
ఎక్కువ చెప్పాడా?
ఓకేనా? All the best. మంచి ఆపర్చునిటీని మీరు కూడా దీన్ని, ఈ స్కిల్స్ ని ఇంకా మీరు ఎన్హాన్స్ చేసుకోవాలమ్మా. ఓకే,
అదే అట్లే ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు.
మీరు పది మందికి చెప్పండి.
మా మా ఎమ్మెల్యే గారిని
మీరు ఇంకా మీ ఫ్రెండ్స్ కి చెప్పండి. గవర్నమెంట్ వల్ల మనకి ఇంత సపోర్ట్ వచ్చింది, అవునా కాదా?
చెప్పాలమ్మా. ఎట్లంటే మీరు మా నియోజకవర్గాన్ని ముప్పై ఐదు వేలు.
ఆడపిల్ల అప్డేట్ తీసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నాకు కూడా చెప్పండి, నేను కూడా మాట్లాడతాను. చాలా మందికి వాళ్ళు ఆఫర్ లెటర్స్ ఇచ్చేసారు, సో అట్లా కూడా ఉన్నాయి. మీరు అట్లా కంపెనీస్లో ఏమైనా ఉంటే కూడా ఓకే ఓకే. ఓయ్ తెచ్చుకున్నావా? బాగానే ఇక్కడే చేస్తారా?
లోకల్లో టీ తాగుతాను.
దీనికా మా మీడియా మిత్రులు అన్నయ్యలు కూడా ఇవ్వండి అమ్మా.
నా చెయ్యి చెయ్యి దీనా.
టెక్నికల్ జాబ్స్ ప్రతాప్ గారిని ఒకసారి రమ్మను. ప్రతాప్ గారు.
రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే ధ్యేయంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత మంత్రి వర్యులు లోకేష్ అన్న గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా స్కిల్ డెవలప్మెంట్ మరియు సీడ్ యాప్ ఆధ్వర్యంలో ఈరోజు మెగా జాబ్ మేళాని సింగనమల నియోజకవర్గంలో కొర్రపాడు గ్రామంలో బాలికల గురుకుల పాఠశాలలో ఈరోజు పెద్ద ఎత్తున యాభై పైగా కంపెనీల్ని ఆహ్వానించి ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి యువతి యువకులకు ఉపాధి అవకాశాన్ని కలిగించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి స్థానికంగా ఉన్నటువంటి యువతి యువకులు చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా ఇలా ఒక జాబ్ మేళాని నియోజకవర్గ స్థాయిలో చేస్తున్నారంటే చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాము, ఎక్కడా కూడా ఉపాధి అవకాశాలు లేని పరిస్థితి. చాలా మంది పిల్లలు చదువుకున్నప్పటికీ కూడా ఇళ్లల్లోనే ఉండి కూలి పనులకు వెళ్ళే పరిస్థితిని మనం చూసాము. పేద పిల్ల పేద పిల్లలు, మిడిల్ క్లాస్ ఉన్నటువంటి పిల్లలు, ముఖ్యంగా వాళ్ళకి చదువు ఉన్నప్పటికీ ఒక మెరిట్ ఉన్నప్పటికీ వలసలు వెళ్ళి చేయాల్సి వస్తుంది కాబట్టి ఉద్యోగాలు అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆ ప్రాంతంలో రాణించలేనేమో అనే ఒక భయంతో కూడా వాళ్ళు ఎక్కడా కూడా ఇంటర్వ్యూస్ ని కూడా అటెండ్ కాలేని పరిస్థితిని మనము గత ఎక్స్పీరియన్సెస్ లో చూసాము. అవన్నిటినీ కూడా మన లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్రలో ప్రతి ఒక్క యువతి యువకులను కలవడం జరిగింది. ఉపాధి అవకాశాలని కలిగిస్తామని, ముఖ్యంగా ఎన్నికల హామీగా ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటామని తెలియజేస్తూ అదే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు సింగనమల నియోజకవర్గంలో మెగా జాబ్ మేళాని నిర్వహించాము. దాదాపు తక్కువ సమయంలోనే ఐదు వందల మందికి పైగా ఈ రోజు ఈ రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం జరిగింది. హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి ఎన్నో మల్టీనేషనల్ కంపెనీస్ ని కూడా మనం ఆహ్వానించడం జరిగింది. అండ్ మీరు చూసుకుంటే ఇక్కడ పొద్దున్న తొమ్మిదిన్నర నుంచి కూడా జాబ్ మేళా చేస్తా ఉన్నారు. చాలా మందికి అప్పటికి ఆఫర్ లెటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. బ్యాంకింగ్ సంస్థ నుంచి కానీ, ఫార్మసీలోంచి కానీ, manufacturing, B P O companies, I T companies, Tech Mahindra లాంటి కంపెనీస్, కియా లాంటి కంపెనీస్ కూడా ఈ రోజు మనం ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ నుంచి కూడా చాలా మంది ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి ఈ రోజు ఆఫర్ లెటర్ ని కూడా తీసుకోవడం, ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి పిల్లల్లో నర్సింగ్ చదువుకున్న పిల్లలు చాలా మందికి ఈ రోజు డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్ నుంచి కానీ ఇతర కంపెనీస్ నుంచి ఎంతో మందికి ఇవాళ ఆఫర్ లెటర్ ఇవ్వడం జరిగింది. నిరుపేద కుటుంబం నుంచి వచ్చాను, ఇవాళ ఒక ఆఫర్ లెటర్ ఇస్తుంటే ఆడపిల్ల చెప్తా ఉంది, నిరుపేద కుటుంబం నుంచి వచ్చాం, నాకు నెలకి ముప్పై వేల జీతానికి నాకు ఈ రోజు అవకాశం వచ్చింది. మొట్టమొదటిసారిగా నేను ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడం జరిగింది. మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చారు ముఖ్యమంత్రి గారికి, అలాగే లోకేష్ అన్న గారికి. స్కిల్ డెవలప్మెంట్ సీడ్ యాప్ ఆధ్వర్యంలో జరిగినటువంటి జాబ్ మేళా సంస్థకు కూడా వాళ్ళు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ తల్లిదండ్రులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు.
ప్రజలందరూ కూడా, యువతి యువకులందరూ కూడా అర్థం చేసుకునే పరిస్థితి ఉంది. ఇవాళ రాష్ట్రం అంతా కూడా అప్పుల ఊబిలో ఉండేపటికీ అయినప్పటికీ మన విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరానికే ఎన్నో సంస్థలు ఎన్నో సంస్థలు పెట్టుబడులు తీసుకొచ్చే పరిస్థితి. ముఖ్యంగా అనంతపూర్ జిల్లా కరువు ప్రాంతము, ఇక్కడ ఎక్కువ హార్టికల్చర్, అగ్రికల్చర్ బేస్ అలాంటి సబ్జెక్ట్ లో కూడా చదువుకున్న పిల్లలకి ఈ రోజు టెక్నాలజీని అనుసంధానం చేసి మంచి కంపెనీస్ అన్నింటినీ కూడా ఈ రోజు అగ్రికల్చర్ బేస్డ్ కంపెనీస్ ని కూడా మనం ఇవాళ ఆహ్వానించడం, చాలా మంది పిల్లలు దానికి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. ఇది ఒక మంచి అవకాశంగా కూడా యువతి యువకులు భావిస్తా ఉన్నారు, ఒక ఎక్స్పీరియన్స్ గా. ఎందుకంటే సింగనమల నియోజకవర్గంలో ఖచ్చితంగా ఎవ్రీ త్రీ మంత్స్ కి, ఎవ్రీ ఫోర్ మంత్స్ కి కూడా మనం ఈ జాబ్ మేళాని స్థానికంగా ఉన్న యువతి యువకులకి అందుబాటులో తీసుకొని వస్తామని కూడా తెలియజేశాము. ఖచ్చితంగా అదే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా, పిల్లలు అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఎంతో మంది డిగ్రీ చదువుకొని M M C A high qualified children కూడా ఈ రోజు పల్లెల్లో బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, ఎక్స్పోజర్ లేక వాళ్ళ ఇళ్లలోనే ఉన్నారు. ఈ రోజు ఈ జాబ్ మేళా వల్ల ఎంతో మంది ఆడపిల్లలండి, నేను చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఈ రోజు ఈ జాబ్ మేళాకి ఎక్కువ శాతం కూడా ఆడపిల్లలు బయటికి వచ్చి ఈ రోజు రిజిస్ట్రేషన్స్ చేసుకుంటున్నారు. సో డెఫినెట్ గా లోకేష్ అన్న గారు ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో ప్రతి యువతి యువకులకి వాళ్ళ క్వాలిఫికేషన్, వాళ్ళ స్కిల్ కి తగ్గట్టుగా ఉన్నటువంటి ఉద్యోగాల్ని వాళ్ళకి ఇచ్చే అవకాశాలను ఇచ్చే విధంగా కూడా మనం పనిచేస్తున్నాము. ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా యువతి యువకులు ప్రతి టెన్త్ కానీ, ఇంటర్ కానీ, ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, లేదంటే ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకు కూడా వాళ్ళకి తగ్గట్టుగా ఉన్నటువంటి క్వాలిఫైడ్ కి సంబంధించినటువంటి కంపెనీస్ ని మనం ఆహ్వానిస్తున్నాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో జరుగుతా ఉంది. సో పిల్లలందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో అంటే వాళ్ళ స్ఫూర్తిని కూడా నేను అభినందిస్తున్నానండి. ఒక దగ్గర రాలేదని ఇంకో దగ్గర వెళ్లకుండా ఉండకుండా ప్రతి దగ్గర వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకొని వాళ్ళు కూడా కష్టపడతా ఉన్నారు. సో డెఫినెట్ గా వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళ స్కిల్స్ ని ఇంకా ఎన్హాన్స్ చేసే విధంగా నార్పల మండలంలో కూడా మనము స్కిల్ డెవలప్మెంట్ కోచింగ్ ని కూడా మనం ప్రారంభించాము. సో ఇక్కడ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి యువతి యువకులు ఆ సర్వీసెస్ ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని మనకి ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
రా రవి, రా రా బాబు.
రైట్.